ఇది మధురవాడ దగ్గర కొమ్మాది గాయత్రి కాలేజ్ దగ్గరలో నూట ముప్పై ఎనిమిది గజాలు నార్త్ ఫేసింగ్. ఇది ఇలాగా ఉడా బిట్టు, ఉడా స్థలం. ఇది నూట ముప్పై ఎనిమిది గజాలు north facing, sixty feet road అండి. ఇది ఇలాగా ఇది అరవై అడుగుల రోడ్డు. అరవై అడుగుల రోడ్లో ఇది నార్త్ ఫేసింగ్లో నూట ముప్పై ఎనిమిది గజాలు. ఇదంతా బిల్డింగ్స్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా. ఇది పార్క్ అంటే రెండు ఎకరాల పార్క్ ఇది. ఇలా స్ట్రైట్గా ఇది sixty feet road Gayatri college, Gayatri కాలేజ్కి వెళ్ళే రోడ్ అనమాట. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ల దూరంలో గాయత్రి కాలేజ్ వస్తుంది. సో ఇవన్నీ బిల్డింగ్లు, కళ్యాణ మండపం అది ముందు రెసిడెన్సీ జోన్ ఇదంతా. ఈ బిట్టులాగా బిల్డింగ్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ బిల్డింగ్స్ ఇవి. ఇలా డబుల్ రోడ్కి జస్ట్ హైవేకి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో డబుల్ రోడ్కి దారండి ఇది. కొమ్మాది మాస్టర్ స్కూల్ దగ్గరలో. ఇలా ఇదంతా తారు రోడ్లు, అంతవరకు తారు రోడ్ పడిపోయిందండి అందుకు రోడ్డు అది. ఇలా బిట్టిది ఫర్ సేల్. గజం యాభై వేలు చెప్తున్నారండి, నలభై ఎనిమిది కావచ్చు.